నీవే నా కొండయు నా కోటయు గనుక నీ నామమును బట్టి నన్ను నడిపించి దారిచూపుము. నాకు రహస్యముగా వేసిన వల నుండి నన్ను విడిపించుము. ఎందుకనగా నీవే నా ఆశ్రయము. నీవు అబద్ధ విగ్రహాలను గౌరవించువారిని ద్వేషించుచున్నావు. నేను యెహోవాలోనే విశ్వాసముంచుచున్నాను. నీవు నన్ను శత్రువుల చేతికి అప్పగించలేదు. విస్తారమైన స్థలమందు నా పాదములను నిలిపితివి. నీ దాసునిమీద నీ ముఖకాంతిని ప్రకాశింపజేయుము. నీ కృపవలన నన్ను రక్షించుము. యెహోవా, నేను నిన్ను పిలిచితిని, నన్ను లజ్జింపజేయకుము. కీర్తనల గ్రంథము దావీదు యొక్క దేవునిపై పూర్తి విశ్వాసాన్ని, ఆశ్రయాన్ని వ్యక్తం చేస్తాయి. ఇవి కష్టాల్లో దేవుని రక్షణను కోరుకునే ప్రార్థనగా మారాయి. ముఖ్యంగా యేసుక్రీస్తు శిలువపై నా ఆత్మను నీ చేతులలో అప్పగించుచున్నాను అని చెప్పిన మాటలకు మూలం. ఈ వచనాలపై తెలుగులో సర్మన్ రూపొందించడానికి మీ విద్యార్థులకు సరళమైన భాషలో ఉదాహరణలతో వివరించవచ్చు. వచనాల అర్థం: దావీదు దేవుని తన కొండ, కోట, ఆశ్రయదుర్గంగా చూపుతూ శత్రువుల వలల నుండి రక్షించమని కోరుతాడు. నా ఆత్మను నీ చేతులలో అప్పగించును అనేది పూర్తి లొంగపోవడం. దేవుడు శత్రువుల చేతిలోకి చెరపెట్టకుండా విశాల స్థలంలో నడవనివ్వడం. చివరిలో ముఖకాంతి ప్రకాశింపజేయమని, కృపతో రక్షించమని, సిగ్గుపడకుండా భక్తిహీనులను సిగ్గుపరచమని ప్రార్థిస్తాడు. పిల్లలారా, మనం కష్టాల్లో భయపడతాం కదా? దావీదు రాజు కూడా శత్రువుల మధ్య భయపడ్డాడు. కాని అతను దేవుని నా కొండ, నా కోట అన్నాడు. మనం కూడా దేవుని ఆశ్రయంలో ఉంటే భయం లేదు. ఆత్మను అప్పగించడం గురించి చెప్పండి. యేసు శిలువపై ఇలాగే చెప్పాడని తెలియజేయండి. ఉదాహరణ, పాఠశాలలో పరీక్ష భయం వస్తే యేసు చేతుల్లో నా భవిష్యత్తును అప్పగించుతున్నాను అని ప్రార్థించండి. అనువర్తనం: భక్తిహీనులు, స్నేహితులు, బుల్లీలు సమస్యలు చేస్తే దేవుని ముఖకాంతిని కోరండి. పిల్లలు రోల్ ప్లే చేయించండి. ఒకరు దావీదు, ఒకరు దేవుడు. ముగింపు ప్రార్థన: ప్రభూ, మా ఆత్మలను నీ చేతుల్లో అప్పగించుచున్నాము, మమ్మును రక్షించు అని అందరూ ప్రార్థించండి. నా ఆశ్రయము, నా విమోచకుడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితంలో భయం, శత్రువుల ఒత్తిడి, అన్యాయం, ఒంటరితనం అనుభవించే సమయాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం ఎవరి వైపు చూస్తాము? ఎవరిలో ఆశ్రయం పొందుతాము? దావీదు ఈ కీర్తనలో తన జీవిత అనుభవం ద్వారా ఒక గొప్ప సత్యాన్ని ప్రకటిస్తున్నాడు. యెహోవానే నా కొండ, నా కోట, నా రక్షణ.
ప్రభువు నా కొండ, నా కోట, నీవే నా కొండయు నా కోటయు గనుక నీ నామమును బట్టి నన్ను నడిపించి దారిచూపుము. కొండ కదలని బలం, కోట శత్రువుల నుండి రక్షణ. దావీదు తన శక్తిని కాదు, తన జ్ఞానాన్ని కాదు, ప్రభువునే తన భద్రతగా ప్రకటిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా మనం మన పరిచయాలు, ధనం, పదవులు మీద ఆధారపడతాము. కాని అవి కదిలిపోతాయి. దేవుడు మాత్రమే కదలని కొండ. మన నిర్ణయాలు మన భావాల ఆధారంగా కాకుండా దేవుని నామం ఆధారంగా ఉండాలి. వలలో నుండి విడిపించువాడు దేవుడు. నాకు రహస్యముగా వేసిన వల నుండి నన్ను విడిపించుము. మనకు తెలియకుండానే మన చుట్టూ వలలు వేయబడతాయి. అపవాది వలలు, పాపపు వలలు, మోసపు మాటల వలలు. దావీదు ఒక సత్యం తెలుసుకున్నాడు. వల కనిపించకపోయినా దేవుడు చూస్తాడు. మనము చిక్కుకుపోయినట్టు అనిపించినా దేవుడు విడిపించే శక్తి కలవాడు. యెహోవాలోనే విశ్వాసం. నేను యెహోవాలోనే విశ్వాసముంచుచున్నాను. ఈ లోకంలో చాలామంది విగ్రహాలలో, మనుషులలో, జ్యోతిష్యాలలో, శక్తులలో విశ్వాసం పెడతారు. కాని దావీదు స్పష్టంగా అంటున్నాడు, నేను యెహోవాలోనే విశ్వాసముంచుచున్నాను. మన విశ్వాసం నిజంగా ఎవరిమీద ఉంది? శత్రువుల చేతికి అప్పగించని దేవుడు. నీవు నన్ను శత్రువుల చేతికి అప్పగించలేదు. మనకు శత్రువులు ఉండవచ్చు, మనపై నిందలు ఉండవచ్చు. కాని మన జీవితాన్ని ఎవరి చేతికి అప్పగించాలో దేవుడే నిర్ణయిస్తాడు. మన శత్రువులు మన భవిష్యత్తును నిర్ణయించలేరు, దేవుడే నిర్ణయిస్తాడు. దేవుని ముఖకాంతి రక్షణకు మూలము. నీ దాసునిమీద నీ ముఖకాంతిని ప్రకాశింపజేయుము. దేవుని ముఖకాంతి అంటే ఆయన సన్నిధి, ఆయన కృప, ఆయన అనుగ్రహం. దేవుని ముఖకాంతి మనమీద ఉన్నప్పుడు భయం తొలగపోతుంది, లజ్జ తొలగపోతుంది, రక్షణ అనుభవమవుతుంది. ప్రియమైనవారలారా, ఈ కీర్తన మనకు మూడు గొప్ప సత్యాలు నేర్పుతుంది. ప్రభువే మన కొండ, మన కోట. ప్రభువు వలల నుండి విడిపించేవాడు. ప్రభువు ముఖకాంతి మనకు రక్షణ. ఈ రోజు మనం కూడా దావీదుతో కలిసి ఇలా ప్రకటిద్దాం: ప్రభువా, నీవే నా ఆశ్రయము, నా రక్షకుడు. నీవే మా కొండ, మా కోట. మాకు తెలియకుండానే వేసిన ప్రతి వల నుండి మమ్మల్ని విడిపించుము. నీ ముఖకాంతిని మాపై ప్రకాశింపజేయుము. యేసు నామంలో ప్రార్థించుచున్నాము. ఆమేన్.